నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో కొంచెము ఎంజాయ్మెంట్ గురించి చెప్తాను. మనం ఎక్కడికైనా సిటీకి వెళ్ళినప్పుడు ఏదో ఒక జాతరనో, తిరణాల్లో, లేకపోతే ఏదో ఎగ్జిబిషను ఇలాంటివి జరుగుతుంటాయి. సర్కస్లు ఇట్లాంటివి ఒకప్పుడు బాగా ఉండేటివి, ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ చాలా తక్కువ, కనుమరుగైపోయాయి సర్కస్లు అనేటివి. కానీ చాలా కఠినమైన విన్యాసాలు అన్నమాట అవి. చిన్నపిల్ల చిన్నపిల్లలతో చేస్తుంటారు, పెద్దవాళ్ళు చేస్తుంటారు. కానీ అట్లాంటివి చూస్తే భయంకరంగా భయం వేస్తుంటుంది. చిన్నపిల్లలతో అంతా ఇబ్బంది పెట్టిస్తున్నారు కదా అని. పెద్దవాళ్ళంటే ఓకేనండి, బ్రతుకు బ్రతుకు తెరువు కోసము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటివి ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు చాలా తగ్గినాయి. కానీ ఇంకా exhibition అనేది హైదరాబాద్లో నాంపల్లి నాంపల్లి exhibition అంటే ఫేమస్ కదా, అది మీకు కూడా తెలిసి ఉంటుంది. అది ఒక కనీసం నెల నెల పైనే నడుస్తుందండి ఈ exhibition. చాలా ఒకప్పుడైతే ఇంత షాపింగులు లేవు, ఇంత ఆన్లైన్ పద్ధతులు లేవు. ఏ అమెజాను ఏ ఇవన్నీ చాలా కంపెనీ కంపెనీలు అనేది చాలా తక్కువ అప్పుడు. ఇప్పుడు ఏది చూసినా బుక్ చేసుకుంటున్నారు, ఫోన్లోనే బుక్ చేసుకుంటున్నారు, ఆర్డర్ ఇంటికి వచ్చేస్తుంది. ఎటువంటి వస్తువైనా, ఎటువంటి కనీసం చీరలైనా డ్రెస్సులైనా అన్నీ ఇంటికి వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు లేవు, వెళ్తే షాప్కి వెళ్ళాలి. అప్పుడు షాపులు కూడా పెద్దగా లేవు, ఏ షాపులు లేవు అసలుకి. బొమ్మన బ్రదర్స్ అని ఒక షాప్ ఉండేది, తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్ తర్వాత వచ్చిందనమాట. తర్వాత మంగళదీప్ అని ఒక షాప్ ఉండేది కోటిలో. ఇవన్నీ కనుమరుగైపోయాయి, ఇప్పుడు లేవు. పాత షాపులు అంటే దీనికంటే పాత షాపులు అంటే నీలకంఠం వాళ్ళని, వాళ్ళ కుటుంబం వాళ్ళదే కోటిలో ఉండేది. కోటిలో నీలకంఠ నీలకంఠేశ్వరరావు అని వాళ్ళ షాపులు రెండు మూడు లైన్గా ఉండేది కోటిలో, ఆంధ్ర బ్యాంకు సైడే ఉండేది. అప్పుడు ఆ షాపులు అవే ఫేమస్ ఉండేది అనమాట. తర్వాత బొమ్మ ఈ బొమ్మన బ్రదర్స్ అట్లా వచ్చినాయి. కానీ తర్వాత తర్వాత ఇంకా ఇవన్నీ ఇప్పుడు వచ్చిన షాపులు అయితే కళ్ళు తిరిగిపోతుంటాయి. ఎంత మా పెద్ద షాపులు వచ్చాయో ఇప్పుడైతే. అన్నీ రకరకాల షాపులు, ఎన్నో షాపింగ్ మాల్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వచ్చాయి. అప్పుడేది మామూలు చిన్న చిన్నగా షాపులు, ఒక సెటర్ వేసుకునేవాళ్ళు, అట్లా ఉండేది. ఇప్పుడు ఇంత పెద్ద షాపింగ్ మాల్ వచ్చిన తర్వాత ఇంకా ఎగ్జిబిషన్లు ఏం పనికొస్తాయి, సంతలు ఏం పనికొస్తాయి, అంగళ్ళు అంటారు చూడ, అంగళ్ళు ఏం పనికొస్తాయి. అసలు ఇది పటాన్ చెరువులో అంగడి అని జరిగేది. ఎంత బ్రహ్మాండంగా జరిగేదో. మెహదీపట్నంలో కూడా అంగడి అని జరిగేది, బ్రహ్మాండంగా జరిగేది. చుట్టుపక్కల చు వాళ్ళంతా కూడా పల్లెలలో కూడా వచ్చి పల్లె పల్లెల నుంచి కూడా తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు exhibition నడుస్తుంది ఇప్పుడు మనకు హైదరాబాద్లో అనమాట. హైదరాబాద్లోనాంపల్లి exhibition అంటే ఫేమస్ అనమాట. దానికి టికెట్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. చాలా అప్పుడైతే షాపింగ్స్ అనేవి చాలా పెట్టేవాళ్ళు. ప్రతి ఒక్కటి ఫర్నిచర్ నుంచి, వస్త్రాల నుంచి, మన సామాన్లు, ఏ సామాన్లు అయినా మన పిల్లలు ఆడుకునేవి కానీ, తర్వాత మనకు చెవుల్లోకి ముక్కుల్లోకి అన్నీ దొరికేవి అన్నమాట. ఇప్పుడు షాపింగ్లు ఎక్కువైనాయి కాబట్టి అక్కడ ఎవరు వెళ్ళట్లేదేమో కానీ, వెళ్ళట్లేదు అనుకుంటా, చాలా తక్కువ. ఇది నాంపల్లి exhibition అయితే పెడుతూనే ఉన్నారు. ఎందుకంటే దాన్ని ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ exhibition నడుస్తుంది కాబట్టి అది అట్లనే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. కానీ అప్పుడు మేము కూడా చిన్నప్పుడు ఒకసారి మా నాన్న తీసుకెళ్ళాడు ఎగ్జిబిషన్కి. మేము పల్లెటూరులో ఉండేవాళ్ళము. అయితే exhibition తీసుకువెళ్తే ఎగ్జిబిషన్లో చూసినవన్నీ కావాలనేది చిన్నప్పుడు అనమాట. మా అంటే ఒక పది పదకొండు సంవత్సరాలు ఉండేదేమో. ఆ బొమ్మలు అప్పుడు అంతేనండి, రోడ్ల మీద ఏదన్నా బొమ్మలు కనపడితే అవి. ఈ exhibition అనేది చాలా తక్కువ ఇప్పుడు. ఇంకా అన్ని షాపింగ్ మాల్ వచ్చాయి. మనకు ఏదన్నా దొరక కొనాలి కొత్త వస్తువు అంటే exhibition. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లు, ఈ సంతలు ఇవన్నీ చాలా తక్కువయ్యాయి. ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడము లేదా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ రావడము ఇవన్నీ కొద్దిగా ఇవన్నీ పాతవన్నీ పోయి కొత్తవన్నీ కొత్త కొత్త షాపింగ్ మాలు అలా వచ్చాయి కాబట్టి ఇంకా exhibition ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూపట్లేదు. కానీ ప్రతి సంవత్సరం exhibition జనవరిలో స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరిలో ఫిబ్రవరి వరకు నడుస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు అన్ని షాపింగ్ మాల్ చూసి దాన్ని చూడాలంటే ఇంకా కొద్దిగా పాత రకంగా అయిపోయిందనమాట. ఏమంటే అన్ని వస్తువులు, అన్ని బొమ్మలు, డిజైన్లు, ఇంటీరియర్ ఇంటీరియల్ డిజైన్స్ ఇవన్నీ అక్కడ మనం అన్నీ చూడవచ్చు అన్నమాట.
ప్రతిదానికి టికెట్ ఉంటే ఒకసారి టికెట్ తీసుకుంటే లోపలికి వెళ్తే అన్నీ చూడవచ్చు అనమాట. అట్లాంటి చిన్నప్పటి జ్ఞాపకాలు, ఎగ్జిబిషన్లు, సంతలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి? ఎవరు వెళ్తున్నారు? ఎగ్జిబిషన్ రా నైట్ పూటనే జరుగుతుంది అది ఎగ్జిబిషన్. సాయంకాలం ఆరు నుంచి వెళ్తేనే బాగుంటుంది. పగలు ఉంటుంది కానీ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. లైటింగ్స్ అవి ఇవి రాత్రిపూట బాగా వెలుగులో బాగుంటుంది కదా, మంచిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. రాత్రి సాయంకాలం ఆరింటికి వెళ్తే బయటకు వచ్చే వరకు మనం తిరిగి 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 కాళ్ళు నొప్పులు వేసి పది పదకొండు అయినా కూడా వెళ్తూనే ఉంటారు బయటికి. అట్లా ఉంటుంది. అక్కడ తినుబండారాలు అన్నీ బాగా దొరుకుతాయి కానీ మనకు ఇంట్రెస్ట్ ఉండాలి చూడాలని. ఇప్పుడు ఈ మధ్యన ఎగ్జిబిషన్ దగ్గర మొన్న నిన్న రెండు మూడు రోజుల క్రితం పెద్ద ఫైర్ అయింది కదా. మరి దే అది దేనివల్ల అయిందో ఏ ఏంటో కానీ చాలా పెద్ద ఫైర్ అయిందండి. ఫైర్ అయ్యి చాలా, ఇది ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ దగ్గర నడుస్తుంది. ఇంకా ఈ సంవత్సరం కూడా అట్లా అయిందేమో మరి. ఈ ఎగ్జిబిషన్ అంటే చూడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేసి రావాలి. ఓకేనండి. మీకు ఎవరైనా మీకు మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్ చూసారా? హైదరాబాద్లోని నాంపల్లి exhibition చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ పిల్లల్ని ఒక సండే రోజు, సాటర్డే రోజు సెలవు ఉంటుంది కదా, అప్పుడు మీ పిల్లల్ని తీసుకొని సరదాగా అట్లా చూపించుకోరండి. మనం చూసి వదిలిపెట్టేసాము, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఒకసారి రెండుసార్లు చూసి ఉంటాం ఈ వయసు వచ్చేంత వరకు. కానీ మన పిల్లలకి తెలియాలి తెలియాలంటే ఎగ్జిబిషన్ అంటే హైదరాబాద్ ఎగ్జిబిషన్ అంటే ఫేమస్ కాబట్టి ఒక్కసారైనా చూపించి వాళ్ళకు వాళ్ళ గుర్తులకు వాళ్ళు గుర్తులు చేసుకునేటట్టుగా మనం ఒకసారైనా వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి చూపించాలి. ఓకేనండి. మంచి విషయాలతో మంచి మాటలతో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.